హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. గురువారం రోజు నైట్ ఇంకా డిన్నర్లోకి అయితే ఆలు పరాటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇంకా నైటు అంటే మా లంచ్లోకి అయితే కంపల్సరీ రైస్ ఉంటుంది, నైట్ డిన్నర్లోకి అయితే కంపల్సరీ ఏదో ఒక వెరైటీ అయితే ఉండాలి. కానీ డైలీ కాకపోయినా వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా స్పెషల్ అయితే ఉండాలి. ఇంకా ఆలు పరాటా చేద్దామనేసి అన్నీ కూడా ప్రిపరేషన్ అయితే చేశాను. పిండి కూడా కలిపి ఇంకా పక్కన పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇస్తే మంచిగా నానుతుంది. ఆలు పరాటా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్టవ్ మీద అయితేనేమో ఇంకా పాలు అయితే వేడి చేస్తున్నాను. మా చిన్నకి లంచ్ బాక్స్లోకి పెరుగు కావాలి, అందుకే ముందు రోజు నైటే పాలు కాగబెట్టేసి తోడు పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్ కట్టేటప్పుడు ఇంకా పెరుగు కా అంటే కర్డ్ రైస్ కలిపి బాక్స్లో పెట్టేస్తాను. తను స్కూల్లో లంచ్ టైంలో తినేస్తాడు. ఇంకా కంపల్సరీ తన కోసం అయితే నైటే పాలు కాగబెట్టేసి తోడు పెట్టేస్తాను. ఇక్కడ టూ ఆలు అయితే తీసుకొని బాయిల్ అయితే చేశాను. ఇంకా మొత్తం అంటే వేడి చల్లారిన తర్వాత పీల్ కూడా తీసాను, ఇంకా పక్కన పెట్టేసాను. ఇంకా మా చిన్నునేమో ఇంకా ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, ఇంకా డైలీ ఎగ్జామ్స్ అయితే స్కూల్లో కండక్ట్ చేస్తున్నారు. టెన్త్ కదా, ఇంకా బాగా పిల్లల్ని అయితే బాగా తోముతున్నారు. తోమడం అంటే బాగా చదివిస్తున్నారు అనమాట. ఇంకా మనప్పుడు కూడా అంతే కదా, కాకపోతే ఇంకా అప్పటికన్నా ఇంక ఇప్పుడైతే ఇంకా ఎక్కువ అనమాట. ఇంకా మా చిన్ననేమో ఇంకా తన రూమ్లో తను ఉండి ఇంకా స్టడీ చేసుకుంటున్నాడు. మా నాన్నేమో ఇంకా సిస్టమ్ వర్క్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ఇంకా నేనైతే నాకైతే స్పెషల్గా వంట గది కదా, ఇంకా నా వర్క్ అంటే కిచెన్లోనే వర్క్. ఇట్లా ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోయి ఇంకా ఎవరు వర్క్ వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇక నేను ఆలు పరాటా చేద్దామనేసి అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆలు కూడా పీల్ చేశాను. పీల్ చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇంకా నేనేంటంటే మ్యాష్ చేస్తున్నాను. అంతకుముందు ఏంటంటే ఆలు మ్యాష్ చేసేది ఇంకా నేను షాపింగ్ మాల్లో తీసుకుందామని వెళ్ళాను, కానీ నాకు అక్కడ దొరకలేదండి. మాకు దగ్గరలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ కాకపోయినా కూడా మరీ అంత దూరం ఏం కాదు, నడిచి వెళ్ళొచ్చు. వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇంకా దానికోసం చూస్తే నాకు దొరకలేదన్నమాట. ఇంకా డీమార్ట్ అయితే ఇంకా దూరంగా ఉంటుంది. ఇంకా డీమార్ట్ అయితే దాదాపు వన్ ఇయర్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి దాదాపుగా వెళ్ళక. మాకు దూరంలోనే ఉంటుంది. ఇంకా మాకు దగ్గరలో అయితే విశాల్ మార్ట్ ఉంటుంది. ఇంకా అందులోకి వెళ్ళి చూశాను కానీ దొరకలేదు. అయితే బుధవారం రోజు ఇంకా మా చిన్నకి డైలీ వేర్ చెప్పాల్సి అని ఇంకా తనకి ఏదో స్టేషనరీకి సంబంధించిన అవన్నీ కూడా తీసుకున్నాడు. ఇంకా అప్పుడు వీడియో చేయలేదులేండి, అప్పుడు కొంచెం బిజీగా ఉండి నేను మధ్య మధ్యలో ఏంటంటే కొంచెం వర్క్ బిజీగా ఉన్నప్పుడు వీడియోస్ కూడా చెయ్యను అనమాట.
అట్లా ఇంకా వీడియో చేయలేదు. ఇంకా నేనేంటంటే అప్పుడు ఒక కళాయి కూడా తీసుకున్నాను. నాకేంటంటే అంతకుముందు గిన్నెలు వాడేదాన్ని కుకింగ్కి, అంటే కర్రీ కోసం అని. ఇప్పుడు గిన్నెలు అయితే ఇంకా వాడట్లేదు, పక్కన పెట్టేసాను. ఎప్పుడో ఒకసారి ఇంకా వాడాలి, ఇంకా వాటిని కూడా తీసి వాడితే మంచిది కదా అనేసి ఇంకా అట్లా తీసి కర్రీస్ అయితే వండుతాను. ఏదైనా టమాటా రసం కానీ పచ్చి పులుసు అంటారు కదా, ఇంకా అది చేసినప్పుడు కొంచెం గిన్నెలు అయితే యూజ్ చేస్తాను. అది కూడా ఈ మధ్యకాలంలో చాలా తగ్గించాలండి, ఎక్కువ కళాయిలోనే చేస్తున్నాను. ఇంకా కళాయిలు అయితే ఒక నాలుగైదు కళాయిలు ఉన్నాయిలేండి. ఇంకా నాకు విశాల్ మార్ట్లో అయితే కడాయిలు చూశాను, ఏమైనా స్టీల్ కడాయిలు దొరుకుతాయని చూశాను, కానీ స్టీల్ కడాయిలు అయితే దొరకలేదండి. నాన్ స్టిక్ కడాయిలు ఉన్నాయి, ప్లస్ అల్యూమినియం కడాయిలు అయితే ఉన్నాయి. ఇంకా నాన్ స్టిక్ కడాయిలు అంటే ఇంకా నా దగ్గర ఉన్నాయి కదా, కొంచెం పెద్దది చిన్నది ఉన్నాయి కదా, ఇంకా తీసుకోలేదు. అల్యూమినియం కడాయి అయితే ఒకటి చూశాను, నచ్చింది, మంచి డీప్గా బాగుందన్నమాట. ఇంకా నచ్చి తీసుకున్నాను, అది కూడా మీకు వీడియోలో చూపిస్తారండి. నచ్చింది తీసుకున్నాను. అల్యూమినియం తీసుకోవద్దు అనుకున్న అనుకుంటాను కానీ నచ్చితే మాత్రం తీసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా అది కూడా తీసుకున్నాను, అది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే ఆలు మ్యాష్ చేసిన తర్వాత ఇంకా దాన్ని అయితే పోపు పెట్టేస్తున్నాను. ఆలు పరాటా కదా, ఇంకా ఆలు పరాటా కోసం ఏముందిలేండి, అందులో అంటే మ్యాష్ చేసిన తర్వాత అందులో ఇంకా పోపు పెట్టాలి. మామూలుగా కర్రీ పోపు ఎట్లా పెడతాం అట్లా. కాకపోతే ఏంటంటే ఆవాలు జీలకర్ర అవేమి వేయంలేండి ఇందులో, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు ఇంకా కొత్తిమీర, ఇంకా లాస్ట్ అయితే ధనియా పౌడరు. ఇంకా కొంచెం మసాలా తినాలని స్పైసీగా తినాలనుకున్న వాళ్ళైతే గరం మసాలా వేసుకుంటారు. నేను గరం మసాలా ఎక్కువ యూజ్ చేయనులేండి, ఎందుకంటే చాలా తక్కువ. ఎక్కువ బిర్యానీ అట్లా చేసినప్పుడు, పన్నీర్ గ్రేవీ మసాలా అట్లా చేసినప్పుడు మాత్రమే గరం మసాలా యూజ్ చేస్తాను. కానీ దాదాపుగా గరం మసాలా అయితే ఇంట్లో వాడను. అంటే నేను చేసి పెట్టుకుంటాను కానీ ఇంట్లో వాడకం తక్కువ అన్నమాట. అవసరం అనుకుంటేనే వేస్తాను అట్లా. ఇక్కడ ఇంకా ఆలు పరాటా కోసం అంటే కర్రీ కూడా కుక్ అయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో వేసాను. ఒక ఫైవ్ మినిట్స్, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఏం అవసరం లేదండి, ఒక టూ త్రీ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ కూడా అంటే ఆలు పరాటాలోకి స్టఫింగ్ కూడా రెడీ అయినట్టే. ఎందుకంటే ఆల్రెడీ ఆలూని మనం బాయిల్ చేసాం కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది, ఇంకా పోపు పెట్టడమే కదా అట్లా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా పిండి కూడా కలిపి పెట్టాను కదా, ఒక టెన్ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే పిండి నానితే మంచిగా పరాటా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగా నచ్చింది అనమాట. కడాయి చూడగానే నచ్చింది. అయితే దీనికన్నా స్మాల్ సైజ్ ఉంది, స్మాల్ సైజ్ అయితే ఇంకా మనకి అంతా పనికిరాదు కదా, కనీసం మీడియంగానే ఉండాలి. బిగ్ సైజ్ కాకపోయినా మీడియంగా ఉంటే దేనికైనా యూస్ అవుతుందనేసి తీసుకున్నాను. తీసుకున్నాను కానీ ఇంకా వాడలేదన్నమాట. బుధవారం రోజు వెళ్ళాం కదా, ఇంకా తీసుకున్నాను కానీ వాడలేదు. ఇంకా దీన్ని స్వీట్ ఐటమ్స్ ఏమైనా ప్రిపేర్ చేసినప్పుడు యూజ్ చేయాలా, లేదు అంటే కర్రీస్ కోసం యూజ్ చేయాలని డౌట్లో ఉండి అట్లా పక్కన పెట్టేసాను. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్, అయితే ఆఫర్ ప్రైస్ వచ్చేసి two ninety nine, hundred rupees less అనమాట. ఆఫర్ ప్రైస్లో త్రీ హండ్రెడ్కి వస్తుంది. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్, అంటే త్రీ నైంటీ నైన్. ఇంకా నచ్చింది తీసుకున్నాను. నాకు ఇష్టంగా నచ్చేదంటే ఎక్కువ కిచెన్ ఐటమ్సే తీసుకుంటానండి. ఇంకా శారీస్ కానీ డ్రెస్సులు కానీ జ్యువెలరీకి సంబంధించింది ఏదైనా కూడా మా నాన్ననే తీసుకుంటారు. నేను స్పెషల్గా అంటే ఏం తీసుకోను, ఇంకా తనే తీసుకుంటాను అనమాట. నాకు నచ్చి ఏమైనా తీసుకున్నానంటే కిచెన్ ఐటమ్సే ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ స్టఫింగ్ కోసం ఆలు కర్రీ కూడా కుక్ చేశాను, ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంకా వాటిని అయితే బాయిల్స్లా అంటే బాల్స్ చుట్టుకోవాలి కదా, బాల్స్ కూడా చుట్టుకొని ఉంచేసాను. ఇక్కడ ఆలు పరాటా కోసం అయితే ఇంకా పిండి నానబెట్టాను చెప్పాను కదా, ఇంకా బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బాల్స్ మనం ఎంత అంటే పిండి మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే ఆలు పరాటా అంత సాఫ్ట్గా వస్తుంది. మెయిన్ ఏంటంటే మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చినట్లయితే ఆలు పరాటా మంచి స్మూత్గా వస్తుందన్నమాట. ఇక మా చిన్నునేమో స్టడీ చేస్తున్నాడు. ఆల్రెడీ ఏంటంటే టైము ఎయిట్ అయిపోయింది. అంటే డైలీ అయితే మేము ఎయిట్కి స్టార్ట్ చేస్తాం డిన్నరు, నేను మా చిన్ను. ఇంకా మా నాన్న అయితే ఒక్కోసారి తింటాడు మాతో పాటు, ఒకసారి వర్క్ ఉందంటే మాత్రం కొంచెం లేట్గా తింటాడు. ఇంకోసారి ఏంటంటే వర్క్ చేసుకోవాలి లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ముందే తినేస్తాడు అనమాట. అట్లా ఇంకా తన మూడ్ని బట్టి తను డిన్నర్ అయితే చేస్తాడు. ఇంకా ఇక్కడ స్టఫింగ్ కూడా చల్లారిపోయింది. ఇంకా బాల్స్ అయితే చుడుతున్నాను. ఇంకా నైట్ డిన్నర్లో కాబట్టి అంత ఎక్కువ ఏం చపాతీ పిండి అయితే కలపలేదండి, ఒక సెవెన్ ఎయిట్ అట్లా కలుపుతాను అనమాట నైట్ అయితే. ఇంకా మార్నింగ్ అయినా అంతేలేండి, రెండు రెండు తింటాము. ఇంకా మా నాన్న ఒక మూడు అట్లా తింటాడనమాట. ఇంకా మిగిలిన ఒకటి ఏమైనా మిగిలితే మాత్రం మళ్ళీ అందరం షేర్ చేసుకుంటాము. మొత్తం ఎన్ని బాల్స్ అయినాయంటే సిక్స్ బాల్స్ ఏమో పెద్దవి అయినాయి, ఒక చిన్నది అయిందనమాట, అంటే సెవెన్ అయినాయి. ఇంకా చపాతీ కూడా బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ కూడా అట్లా సెవెన్ అయ్యాలండి. అంటే ఆ చపాతీ పిండికి సరిపోను ఈ స్టఫింగ్ బాల్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, ఫాస్ట్గా చేస్తున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఫాస్ట్ మోడ్లో కూడా పెట్టి మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కొంచెం చలి తగ్గింది కదా, కొంచెం వేడిగా అనిపిస్తుంది కిచెన్లో. ఇంకా మే నేను చపాతీ చేసేటప్పుడు కొంచెం స్టవ్ దగ్గర అయితే సెగ తగులుతుంది, అంటే వేడి అంటారు కదా, ఆ వేడి అనేది కొంచెం తెలుస్తుంది అనమాట. ఇంకా చపాతీ చేస్తే ఇల్లంతా పొగలాగా ఉంటుంది, ఓపెన్ కిచెన్ కదా, మొత్తం హాల్లోకి వచ్చి పొగలాగా ఉంటుంది. ఇంకా అందుకని కర్టెన్ తీస్తానమాట. అంటే మెష్ డోర్ ఉంది కదా, ఇంకా మెష్ డోర్లోంచి ఏమైనా పొగ లాంటిది అట్లా ఉంటే బయటకు వెళ్ళిపోతుందని కర్టెన్ అయితే ఒక సైడ్కి జరిపేస్తాను. ఆలూ పరాటా చాలా సింపుల్ అండి, అంత కష్టమేం కాదు. ఫస్ట్లో నేను కూడా అమ్మో చాలా ప్రాసెస్ ఉంది అనుకున్నాను, కానీ ఇంకా చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది, ఈజీ అయిపోతుంది. అంటే అంటారు కదా, తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది అని అంటారు కదా, అట్లా ఏదైనా మనం కొంచెం కష్టపడి పని చేస్తే ఆ వర్క్ అనేది చాలా ఈజీగా అవుతుంది. ఫస్ట్లో ఏంటంటే వామ్మో ఇంత ప్రాసెస్ అని భయపడతాం, ఇంకా భయపడితే పని అయితే రాదు కదా. కాబట్టి కొంచెం మనం ఒళ్ళొంచి పని చేస్తే ఎంత కష్టానైనా ఈజీగా పని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏం లేదులేండి, చపాతీ ఉంటే దాన్ని కొంచెం ఇట్లా గుంటలాగా చేసి అందులో స్టఫింగ్ పెట్టేసి, ఇంకా చపాతీ పిండి ఉంది కదా దాన్ని ఆ స్టఫింగ్ మునిగేటట్టు మొత్తం ఇట్లా చుట్టేసాను. చుట్టేసి ఇంకా దాన్ని అయితే మొత్తం మళ్ళీ చపాతీలాగా ఇట్లా ప్రెస్ చేశాను. ఇంకా అవన్నీ అట్లా చేసి పక్కన పెట్టుకున్నాను. అంటే అన్నీ ఒకసారి చేసి ఆ తర్వాత చపాతీ ఇట్లా పామామనుకోండి, మళ్ళీ అన్నీ ఒకసారి కాల్చుకోవచ్చు కదా. ఇంకా మా చిన్న స్టడీ అయిపోయింది, కిచెన్లోకి వచ్చి ఆల్రెడీ ఒకసారి అయితే చూసిపోయాడు. అంటే ఇంకా డిన్నరు రెడీ అయిందా లేదా అని చూసిపోయాడు. ఇంకా డిన్నర్ కాలేదని చెప్పాను. ఇంకా ఏం చేస్తాడు, కొద్దిసేపు అయితే టీవీ చూశాడు, హాల్లో ఉన్నాళ్ళండి. టీవీ చూసి ఇంకా ఫాస్ట్గా చేయి మమ్మీ మళ్ళీ, అంటే ఇంకా తనకి వర్క్ ఉంటుందన్నమాట. వన్ మంత్ నుంచి కూడా ఇంకా ఎగ్జామ్సే నడుస్తున్నాయి, టెన్త్ కదా, ఇంకా ఎగ్జామ్స్ మీద ఎగ్జామ్స్ అనమాట. ఈరోజు ఎగ్జామ్ అయిపోయినా మళ్ళీ ఎగ్జామ్స్ స్టార్ట్, అట్లా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా నా వర్క్లో నేనున్నాను, వాళ్ళ వర్క్లో వాళ్ళు ఉన్నారు. మీరు ఈరోజు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడే నా వీడియోస్ మీరు వాచ్ చేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చపాతీ పామేటప్పుడు కూడా హార్డ్గా పామొద్దండి, స్మూత్గా పామాలి. గట్టిగా ప్రెస్ చేస్తే ఏముందంటే లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి సాఫ్ట్గా అట్లా పామినట్లయితే స్టఫింగ్ ఏమి బయటికి రాదు. నేను ఫాస్ట్ మోడ్లో పెట్టడం వల్ల మీకు అట్లా గట్టిగా రుద్దినట్లు కనిపిస్తుందేమో, కానీ నేను సాఫ్ట్గానే ఇట్లా చపాతీ అయితే పామాను. స్టఫింగ్ అయితే ఏ మాత్రం కూడా బయటకైతే రాలేదండి, చూసారు కదా. ఇంకా నేను తీసుకొచ్చిన ఆలు ఏంటంటే కొత్త ఆలు అండి. అక్కడక్కడ కొంచెం అంటే ఉడికి ఉడకనట్టుగా ఉందన్నమాట. దాన్ని చేత్తో ఎంత గట్టిగా ఇట్లా చితికినా కూడా ఇంకా రాలేదు. ఇంకా అట్లా గట్టిగా ఉన్న ఆలునైతే తీసి పక్కన పెట్టేసేయాలండి.
నేను సండే రోజు సంతకి వెళ్ళాను కదా, ఇంకా సంతలో అయితే ఎక్కడ చూసినా కొత్త ఆలూనే వచ్చాయి. ఇంకా పాత ఆలు అయితే మన టేస్ట్ బాగుంటుంది, కొత్త ఆలు ఏంటంటే కొంచెం తీయగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే బాయిల్ చేయడం కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట, తొందరగా ఉడకదు, గట్టిగా ఉంటాయి ఆలు, అంత టేస్ట్ అనిపించదు. అందుకే నేను ఎక్కువ ఆలు తీసుకోను. అయితే ఆలు పరాటా కానీ ఇంకా ఆలు గ్రేవీ అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా వాళ్ళ గురించి తీసుకున్నాను. మార్కెట్లో వెతికాను కానీ నాకు దొరకలేదు. సరే ఏదో ఒకటి ఆలు అని తీసుకున్నాను, కానీ నేనంత ఇష్టపడలేదన్నమాట. ఏదో కంపల్సరీ ఇంకా ఆలు లేవు కదా మార్కెట్లో అనేసి తీసుకున్నాను. ఎక్కడ చూసినా కూడా ఆ రోజు కొత్త ఆలునే వచ్చింది. ఇంకా సరే ఇక ఏం చేస్తాం, మార్కెట్లో ఎక్కడ కనిపించలేదా అనేసి ఏదో ఒకటని తీసుకున్నాను, కానీ ఇష్టంగా తీసుకోలేదు. ఇంకా టూ కేజెస్ తీసుకున్నాను. ఇక ఆలు అయితే కొంచెం ఉడకడానికి టైం పట్టింది. ప్లస్ ఏంటంటే అంతసేపు ఉడికించినా కూడా ఇంకా ఎక్కడో ఒక చోట గట్టిగా ఉందన్నమాట. ఇంకా అలాంటి ఆలు పీసెస్ని అయితే తీసి పక్కన పెట్టేసాను. ఎందుకంటే మళ్ళీ స్టఫింగ్లోకి అయితే ఇట్లా చపాతీ పామేటప్పుడు ఇంకా బయటకు వచ్చేస్తుంది కదా అని తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఒక మూడో నాలుగో ముందు చేశానండి. స్టఫింగ్ పెట్టేసి చపాతీ పామేసి ఇంకా కాలుస్తున్నాను. ఎందుకంటే మా చిన్ను ఎర్లీగా తింటే మళ్ళీ స్టడీ చేసుకోవచ్చు, లేట్గా తిన్నాడు అనుకోండి ఇంకా మళ్ళీ తను పడుకోవడం లేట్ అవుతుంది, తినడం కూడా లేట్ అవుతుంది కదా అనేసి ముందు మా చపాతీ మా నాని కోసమని మా చిన్ను కోసం ఇద్దరి కోసం అనేసి ముందు వాళ్ళ వరకు అయితే చేశాను. చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా కాలుస్తున్నాను. ఈలోపే మా నాని ఒకసారి వచ్చి వెళ్ళిపోయాడు అనమాట, డిన్నర్ రెడీ అయిందా అనేసి. ఇంకా అవుతుంది అని చెప్పాను, మీరు హ్యాండ్ వాష్ చేసుకొని రెడీగా ఉండనని చెప్పేశాను. ఇంకా వచ్చేస్తారనమాట మా నాని వచ్చేసి ఇంకా ఒక మూడో నాలుగో చేశాను. మా చిన్నుని పిలిస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఆగమని చెప్పాడు. ఈలోపు మా నాని వచ్చేసి ఇంకా ఇంకా తను వేసుకొని ప్లేట్లకి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అయితే తినేసాడు. ఇంకా మా చిన్ను అయితే ఇంకొంచెం టైం పడుతుందమ్మా, ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది, ఈలోపు మొత్తం నువ్వు చేసేసుకో తినేస్తానని చెప్పాడు. ఇంకా మా నాని కోసం అయితే ముందు కాల్ చేసి హాట్ బాక్స్ అయితే పెట్టాను. ఇక్కడ హాట్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఇది మ్యారేజ్ అని కొత్తలోదండి. ఇంకా దీని ఎక్స్పైరీ డేట్ కూడా దగ్గరకు వచ్చింది. కాకపోతే ఏంటంటే దీన్ని తీసేయడానికి నాకు మనసు ఒప్పుకోవట్లేదు అనమాట అట్లా. కాకపోతే ఎన్నో వంటలు చేసి అందులో అయితే స్టాక్ పెట్టేసాను అట్లా. ఇంకా దాని హ్యాండిల్స్ ఏంటంటే పైన ప్లాస్టిక్ది కదా, హ్యాండిల్స్ అయితే విరిగినాయి. అప్పుడప్పుడు కింద పట్టము ఇంకా దేనికో దానికో అంటే ఇంకా చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా హ్యాండిల్స్ అయితే ఇట్లా విరిగినాయి. ఈలోపు మా నాని వచ్చేసాడు. వచ్చి ఇంకా ఆలు పరోటా వేసుకొని ఇంకా తినే ప్లేట్లో పెట్టుకుని అయితే వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చొని ఇంకా తిన్నారు. మా చిన్నుని కూడా పిలిచాను. మా చిన్నుని కూడా పిలిస్తే మా చిన్ను కూడా వచ్చేసాడు. ఇంకా మా చిన్ను కూడా పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా ఆ రోజు డిన్నర్ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇది నెక్స్ట్ డే రోజు అంటే ఫ్రైడే రోజు అండి. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అంటే మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదులేండి, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ట్వెల్వ్కి అట్లా బయటకు వెళ్దామనేసి ఈ హాట్ బాక్స్ చెప్పాను కదా, హ్యాండిల్స్ ఇట్లా విరిగినాయి. ఇంకా నా దగ్గర స్టీల్ బాక్సెస్ కొంచెం ఇట్లా క్రాక్ ఇచ్చినాయి ఉన్నాయన్నమాట పాత సామాన్లు. అవి ఏంటంటే తోమేటప్పుడు గీరుకుపోతే మళ్ళీ నాకే ఇబ్బంది కదా, అందుకే ఇంకా అవన్నీ తీసేద్దామనేసి అట్లా విరిగిపోయినాయి అవన్నీ కూడా తీసి ఇంకా పక్కన పెట్టేసానులేండి. ఇంకా ఈ వాటర్ బాటిల్ మూత అయితే వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి, మా చిన్న వాటర్ బాటిల్ అనమాట అది. ఇంకా మూత టైట్ టైట్గా పట్టేసింది, అసలు ఓపెన్ చేయడానికి అస్సలు రావట్లేదు అనమాట. ఇంకా అది కూడా స్టీల్స్ అంటే పాత సామాన్లకు వేసేసి ఏమన్నా కొత్త ఐటెం తీసుకుందామనేసి అన్నీ ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా కొబ్బరి తురిమేది అది కూడా కొంచెం విరిగిపోయిందిలేండి అడుగున. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టాను. నేను కూడా రెడీ అయ్యాను. కరెక్ట్గా టైం అట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ ఫైవ్ అంతే. ఇంకా మా నాన్న సిస్టమ్ వర్క్ చేసుకున్నాడు. వర్క్ అయిపోగానే వెళ్ళి ఇంకా అవి ఎక్స్చేంజ్ చేసి ఇంకేమన్నా తీసుకుందులే అని చెప్పేశాడు అనమాట. నేను ఓన్గా తీసుకునేది ఏంటంటే ఎక్కువ కిచెన్ ఐటమ్స్ తీసుకుంటాను. నేనే ఎక్కువ కిచెన్లోనే కదా ఉండేది, లేడీస్ అంటే నేననే కాదు లేడీస్ కిచెన్లోనే ఉండేది. ఇంకా వాళ్ళు ఎక్కువ దేనికి ప్రిఫర్ చేస్తారంటే కిచెన్ ఐటమ్సే. ఇంకా నేను కూడా నాకు అవి ఎక్స్చేంజ్ చేస్తే ఎంత రాలేదండి, అసలు చెప్పుకోవద్దు. వాటికి మొత్తానికి సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ అని చెప్పాడు. అవి కూడా మేము తీసుకోలేదు. ఇంకోసారి ఏదో ఒక ఐటెం తీసుకుందామనేసి నాకు స్టీల్ కడాయి కావాలనేసి చూశాను. చూస్తే ఈ సైజ్ అయితే నాకు నచ్చింది, మీడియం సైజు. ఇంకా చూడగానే అదే పట్టుకున్నాను, అదే రేటు మాట్లాడాను. అది ఎయిట్ హండ్రెడ్ ఎంఆర్పి అని చెప్పాడు, సెవెన్ హండ్రెడ్ ఇస్తా అని చెప్పాడు. ఇంకా నేను లాస్ట్కి అయితే ఫైవ్ ఫిఫ్టీకి అని అడిగాను, సెవెన్ హండ్రెడ్ ఇచ్చేయండి అని చెప్పాడు. ఇంకా ఆ షాప్లోనే మేము ఏ సామాన్లైనా తీసుకునేది, అది పెద్ద షాప్ అనమాట, ఏ టు జెడ్ దొరుకుతాయి. ఇంకా అక్కడ దొరకలేదు అంటే సిటీకి వెళ్ళాలి. ఇంకా అక్కడ ఒక టెన్ మినిట్స్ అయితే లేట్ అయిందిలేండి రేటు దగ్గర. ఫైవ్ ఫిఫ్టీ ఇస్తా అని చెప్పాను లాస్ట్. ఇంకా చూడండి చూడండి అన్నారు, కానీ ఇంకా నేనైతే లాస్ట్ ఫైవ్ ఫిఫ్టీనే ఇస్తా అని చెప్పారు చెప్పాను నేను. అంటే స్టార్టింగ్ అదే చెప్పాను, ఎండింగ్లో కూడా అదే చెప్పానండి. ఫైవ్ ఫిఫ్టీ అయితే దానికి రీజనబుల్ రేట్ అని చెప్పేసి ఇంకా ఇచ్చేసి స్టీల్ కడాయి అయితే తీసుకుని వచ్చాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.